సిట్ వేస్తామని చెప్పారు, సిట్ ద్వారా దర్యాప్తు జరుగుతుందని చెప్పారు. సిట్ ద్వారా అసలు పీడిఎస్ రైస్ ఎక్కడివి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఎవరి ఖజానాలోకి వెళ్ళాయి, అసలు మనోహర్ సంబంధిత మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ ఏమైనా రిపోర్ట్ ఇచ్చారా? అసలు సీజ్ the ship ఎక్కడుంది? సీజ్ the ship వ్యవహారం గురించి ఎందుకు చల్లబడిపోయింది? దీన్ని ఎవరు చల్లార్చారు? దీనికి అసలు కారకులు ఎవరు చెప్పారా? సిట్ రిపోర్ట్ ఏమైనా ఉందా మన దగ్గర? ఇస్తారా? ఇవ్వగలరా? పోని మాట్లాడారు. మీరు మాట్లాడినటువంటి మాటల వల్ల, నిర్వాహకం వల్ల ఈ ఇదే సన్న రకాల్ని బ్రహ్మాండంగా ప్రతి రైతన్న కూడా ఈ రాష్ట్రంలో కాకినాడ పోర్టు నుంచి, విశాఖపట్నం పోర్టు నుంచి విస్తారంగా ఎక్స్పోర్ట్ మార్కెట్ జరిగింది. ప్రభుత్వం కొనుగోలు చెయ్యగా మిగిలిన దాని మిగిలిన ధాన్యాన్ని, ముఖ్యంగా ఈ సన్న రకాల్ని ఎక్స్పోర్ట్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉండేది. రెండు వేల తొమ్మిది వందలు, రెండు వేల ఎనిమిది వందల వరకు ఎక్స్పోర్ట్ మార్కెట్కి అమ్మకాలు జరిగాయి. కానీ ఈరోజు ఏది? అమ్మకాలు ఆగిపోయినాయి. ఎందుకు ఆగాయి? కేవలం సీజ్ the ship అన్న కారణంగా ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోయినాయి. ఎక్స్పోర్ట్స్ ఆగిపోవటం వల్ల ఈ ధాన్యం అన్నీ కళ్ళల్లో మిగిలిపోయింది. అందుకే నేను చెప్పాను, దీనికి ప్రధాన కారకుడు పవన్ కళ్యాణ్. నోటి దురదుంది కదా, అధికారం ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడితే ఇలాగే జరుగుతుంది. రైతుల నడ్డి విరగ్గొట్టారు ఈరోజు. ఏం చెప్తారు మిస్టర్ పవన్ కళ్యాణ్? మీకు అధికారం ఇచ్చింది ఆ రోజు ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యమైనారు, కేంద్ర నిఘా బృందాలు చెప్పాయి, వాళ్ళని అందరినీ వెనక్కి తీసుకురాలేకపోతుంది ప్రభుత్వం అన్నావు. మరి నువ్వు ముఖ్య నువ్వు ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యావు కదా, గెలిచావు కదా, ఈ మాట చెప్పి ఇంచుమించు సంవత్సరంన్నర కాలం అయింది కదా, మరి ఏం చేస్తున్నావు? గాడిదలు కాస్తున్నావా? ఏమో ముక్క ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యమైన వాళ్ళు ఎక్కడున్నారో తెచ్చావా? అసలు తెస్తావా? అసలు నిజమేనా? నాకు చెప్పు సమాధానం. ఒక కౌన్సిల్ మెంబర్గా నీకు అడుగుతున్నా, అది నిజమా అబద్ధమా ఇప్పుడు చెప్పాలి క్లారిటీ. లేదు ముప్పై ఒక్క వేల మంది మహిళలు ఏం తప్పుకోలేదు, నేను అబద్ధం ఆడానంటావా? ఒకవేళ ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యం అంటే వాళ్ళని తెచ్చి మాకు ప్రజలకు అప్పచెప్తావు, వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్తావు. చేయి, ఏదో ఒకటి చేయి. సనాతన ధర్మం ఏదో మా నాన్న సిగరెట్ తాక్కోమన్నారు, దీపంలో ముట్టించుకోమన్నారు, ఆవు మాంసం ఎంత తినాలంటే అంత తినేయచ్చు, సనాతన ధర్మం గురించి మాట్లాడతాం. ఈరోజు తిరుపతిలో సుమారు రెండు వందల రెండు వందల వరకు ఈరోజు గోవులు మరణించాయి. ఇది ఎప్పుడు చరిత్రలో జరగలేదు. గోశాల నిర్వాహకం ఎలా ఉందో చూడండి, సనాతన ధర్మాచార్య తాలూకా విధానాలు చూడండి.
ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు వరకు అధికారంలోకి వచ్చి హత్య రాజకీయాలు, ఎంతమందిని చంపారు నడిరోడ్డున, కేసులు. ఇలా మాట్లాడితే వెంటనే కేసు. నా మీద కూడా రాష్ట్రంలో చాలా కేసులు కట్టేస్తున్నారు. చేసుకోండి, అరెస్ట్ చేసుకోండి. నేను ఇప్పుడు ఓపెన్గా తిరుగుతున్నాను కదా, నేనేమైనా నేరం చేస్తే అరెస్ట్ చేయండి. అడగటమే తప్పు అయితే, ప్రజాగొంతే మాట్లాడటమే తప్పు అయితే అరెస్ట్ చేయండి. ఎందుకు లేట్ చేస్తున్నారు? నేనేమైనా అవినీతి చేశానా, అక్రమాలు చేశానా, భూదందాలు చేశానా, అధికార దుర్వినియోగం చేశానా? తీయండి. ఊరికే చెప్పడం కాదు, ఏంటి లోపల వేయాలి, వెయ్యండి అయ్యా. నేనేం తప్పు చేశానో తీసి వెయ్యండి అయ్యా. అడిగితే వేస్తారా? ప్రశ్నిస్తే వేస్తారా? కౌన్సిల్ మెంబర్గా నాకు అర్హత లేదా? ప్రజాగొంతే మాట్లాడి ప్రతిపక్షం నుంచి మాట్లాడే అర్హత మాకు లేదా? ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యక్ష ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే ఇవ్వలేదు. ఆయన మాట్లాడతారని మీకు భయం. ఆయన బడ్జెట్ మీద వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పరు. ఒక్కడు కూడా రియాక్ట్ అవ్వలేదు, కౌంటర్ ఇవ్వలేదు. ఈరోజు మా గొంతు నొక్కి మాకు జైల్లో వేయాలని చూస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా. జైలు వేస్తే జైల్లో భయపడేది ఎవరు లేరు, అదిరేది బెదిరేది ఎవరు లేరు ఇక్కడ. మరి ఇక్కడ చూస్తే ఆ వ్యవసాయ శాఖ మంత్రి చాలా దుర్మార్గంగా ఒక్క ఒక్క ఎకరాకైనా నువ్వు సాగునీరు అందజేసావా? కబుర్లు చెప్పావు కదా, పదహారు లిఫ్ట్లు ఇచ్చామని చెప్పారు కదా, ఒక్క ఎకరాకి సాగునీరు అందజేస్తున్నారా? ఆరుదడి పంటలకు మీ మీ సమాధానం ఏంటి? ఏమంటే పలాసలో ఎయిర్పోర్ట్ కడతాం, సంతబొమ్మాళి దగ్గర ఎయిర్పోర్ట్ కడతాం. అస్సలు శ్రీకాకుళం జిల్లాలో కళింగపట్నంలో ఎయిర్పోర్ట్ కడతామని ఎప్పుడో చెప్పారు ముప్పై సంవత్సరాల క్రితం. అది విడిచిపెట్టేసి ఇప్పుడు ఇక్కడ కడతాం, సంతబొమ్మాళి దగ్గర కడతాం, లేదా ఇది ఎయిర్పోర్ట్ ఏమైనా బస్ స్టాపా? నమ్మడానికి మేమైనా ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? నువ్వు ఎయిర్పోర్ట్ ఎందుకు కట్టాలనుకుంటున్నావు చెప్పు, ఏంటి అవసరమో చెప్పు. ఓకే కడతానన్నావు. మన సంతబొమ్మాళన్నా ఇప్పుడు కేంద్ర మంత్రి మాట్లాడుతున్న మాటలు ఈ పలాసలో అంటారు. నిన్నటికి నిన్న అంటాడు బారువా గోవాలా చేస్తానని. గోవా అన్నటువంటి ప్రాంతం ఏర్పాటి నేటికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. బ్రిటిష్ కాలం నుంచి దానికి ఒక చరిత్ర ఉంది. మళ్ళీ భారతదేశంలో రెండో గోవాను మనం చూడలేకపోయాం. ఎవడికి అమాయకుల్ని చేయాలనుకుంటున్నారు? ఎవడికి మోసం చేయాలనుకుంటున్నారు? బారువాని గోవా చేస్తా. అరే మీకు దమ్ముంటే, మీకు శక్తి ఉంటే కేంద్ర మంత్రిగా కానీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా కానీ మీరేం చెప్పారు? ఏప్రిల్ పంతొమ్మిది ఇరవై మూడో సంవత్సరంన జగన్మోహన్ రెడ్డి గారు అరవై సంవత్సరాల నాటి కల భావనపాడు పోర్ట్, దానికి పదిహేను వేల ఎకరాలు భూమి ఉంటేనే అది నిర్మించగలమని చెప్పిన మీరు అలా కాదు, పన్నెండు వందల అరవై ఎకరాల్లో కూడా పోర్టు నిర్మాణం చేస్తామని జగనన్న ఏప్రిల్ పంతొమ్మిదిన శంకుస్థాపన చేస్తే ఏడాదిలోగే షిప్పు తెస్తామని చెప్పి షిప్పు తీసుకొచ్చిన ఘనత జగనన్న ప్రభుత్వాన్ని.
అంతేకాదు, ఎనభై శాతం మేము పూర్తి చేసాం. దమ్ముంటే చెప్పండి, ఆ పోర్టు ఎప్పుడు పూర్తి చేస్తారు? ఎప్పుడు జాతికి అంకితం చేస్తారు? మీకు దమ్ముందా? ఎంతసేపు కాంట్రాక్ట్లా, లంచాలా, దోపిడీలా, ఇదేనా పని? మరి ఆ పోర్టు నిర్మాణానికి మీరేం ఆలోచిస్తున్నారు? పోర్టు నిర్మాణం పూర్తి చేయండి అయ్యా అంటే ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తాము అంటారు. ఏంటిది కామెడీ? మేము అడిగాము ఎయిర్పోర్ట్, నువ్వేంటి చేసేది? జగనన్న ఇచ్చినటువంటి మూలపేట గ్రీన్ ఫీల్డ్ పోర్టు వల్ల ఎయిర్పోర్ట్లు వాటంతట అవే వస్తాయి, స్టార్ హోటల్స్ వస్తాయి, విశాఖపట్నం లాగా ముంబై నగరంలో ఈ టెక్కలి మారుతుంది. దానికి శ్రీకారం చుట్టింది జగనన్న. మీరు చేసేదేంటబ్బా? మీరు ఒరగబెట్టేదేంటి? రైతులకు నడ్డి విరగొడుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా సమాధానం చెప్పు. సీజ్ the ship అని చెప్పి ఆ దోపిడీ చేసిన ధాన్యం బియ్యం గురించి, ఆ పీడిఎస్ పీడిఎస్ రైస్ గురించి ఎంతవరకు సమాధానం చెప్పరు. దానివల్ల ఆ కష్టాల వల్ల వచ్చినటువంటి ఇబ్బందుల్లో ఎక్స్పోర్ట్ మార్కెట్ ఆగిపోవటం వల్ల సన్నకారు రై సన్న బియ్యాల అమ్మకం కాక నష్టపోతున్నటువంటి రైతులకు సమాధానం చెప్పు. ఒక ఎకరా కూడా నీరు అందించలేని దుస్థితి మీది. మీరేమో ఎయిర్పోర్ట్లు కడతాం, ఇష్టానుసారం ప్రజలకు మోసం చేసి లింగాల వలసలో ప్రాథమిక ఆసుపత్రి ముఖ్యమంత్రి గారితో నేను తెచ్చి నేను మాట్లాడితే ఓపెన్ చేస్తావు. మీకున్న అర్హత ఏంటి? తెచ్చింది ఎవరు? ఓపెన్ చేస్తున్నది ఎవరు? ప్రారంభోత్సవం చేయండి, తప్పేం లేదు. కానీ మేము తెచ్చామన్నది మర్చిపోకండి. మేము తెచ్చామన్నది ప్రజలకు తెలుసు. పోర్టు మేము తీసుకొచ్చాం. మీరు వెళ్ళి పోర్టు దగ్గర బటన్ నొక్కుతారు, మళ్ళీ రిబ్బన్ కట్ చేస్తారు. ఏ రైట్ ఉంది మీకు? పోర్టు తెచ్చింది జగనన్న కదా. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలతో, చేతగాని మాటలతో సంవత్సరం కాలం గడిపేశారు. ఉన్న మూడు ఐదు బడ్జెట్లు వీళ్ళకున్న అవకాశమే కూటమి ప్రభుత్వానికి ఐదు బడ్జెట్లు. ఐదు బడ్జెట్లలో రెండు బడ్జెట్లు ఫినిష్, పూర్తయిపోయినాయి. ఇంకా మూడు బడ్జెట్లు ఉన్నాయి. ఈ రెండు బడ్జెట్లలో కూడా సూపర్ సిక్స్ పథకాల గురించి ఎక్కడా ఎత్తలా. మరి ఉన్న మిగతా మూడు బడ్జెట్లలో మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. ఎలక్షన్ సంవత్సరం ఏదైతే అవుతుందో అది మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అవుతుంది. ఉన్న రెండు బడ్జెట్లు ఎప్పుడు పెడతారు? ఎప్పుడు సూపర్ సిక్స్ అమలు చేస్తారు? ప్రతి నిరుద్యోగికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారే, మూడు వేలు ఇస్తామన్నారే, ఇస్తారా? నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను. జగనన్న అయితే ఒక బిడ్డకే ఇస్తాడు, మేమైతే స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకి ఇస్తామన్నారే పదిహేను వేలు. ఏ ఎవరే? ప్రతి రైతన్న కూడా జగనన్న పదమూడు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు, మేము ఇరవై వేలు ఇస్తామన్నారే, ఇచ్చారా? దాని గురించి బడ్జెట్లో పెట్టారా? మహిళలకు ఉచిత బస్సు అన్నారే, ఎక్కడికి పోయింది? పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు కూడా మీరు పదిహేను పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారే, మాట్లాడుతున్నారా?
ఏంటి మోసం? మూడు సిలిండర్లు అన్నారే, ముప్పై ఆరు లక్షల మందికి ఇస్తున్నామన్నారే మొదటి విడత, అసలు ఇచ్చారా? బడ్జెట్లో పెట్టారా? బడ్జెట్ బుక్స్ పూర్తిగా చదివి నేను అడుగుతూ అడుగుతున్నటువంటి ప్రశ్నలు. మీరు బడ్జెట్లో బడ్జెట్ అలొకేట్ చేయరు, రెండు బడ్జెట్లు తినేసినారు, ఏడాది కాలం పూర్తయిపోయింది. ఏమంటే అరెస్టు చేశాం, జైల్లో పెట్టాం, తొక్కాం, హింసించాం. దీనికి కాదయ్యా మీకు అధికారం ఇచ్చింది. మేము అలాగే అనుకుని ఉంటే, మా ప్రభుత్వ హయాంలో మేము అలాగ అనుకుని ఉంటే మీరు ఉండేవారా? మీరే కలకాలం ఉండిపోతారని అసలు భ్రమల్లో ఉండకండి. మళ్ళీ వస్తాం. ఎంత ఇబ్బంది పెడుతున్నారో అంతకు అంత ఇబ్బంది పడే పరిస్థితులు దయచేసి తెచ్చుకోకండి.